Hi friends, hi friends, welcome to Bhagya shiny Live. Friends ఉన్న వాళ్ళందరూ ప్లీజ్ నా లైవ్కి రండి. అలాగే కొద్దిసేపు మాట్లాడుకుందాం చాలా విషయాల గురించి, ఇప్పుడు వస్తున్న ఇష్యూస్ గురించి మనం మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్ ప్లీజ్ మెసేజ్ చేయండి, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను, మరి మీరు ఎలా ఉన్నారో కమెంట్ చేయండి. ఫ్రెండ్స్ కొత్త వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి తర్వాత నా లైవ్కి రండి. ప్రతిరోజు 3:30కి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఎవరు జాయిన్ కాలేదు, సో వెయిట్ చేస్తున్నా నా ఎల్వి కోసం. ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళకి నేను ఒక 1 సబ్స్క్రైబర్ని నేను మీకు పంపిస్తాను. సో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు, తిన్నారా? 3:30కి అన్నాను కదా, ముందే స్టార్ట్ చేశాను ఏంటా అని ఆలోచిస్తున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, ఫస్ట్ స్టార్ట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. బ్రాడ్కాస్టింగ్ అని చెక్ చేసుకోవాలి కదా, బ్యాక్గ్రౌండ్స్ అంతా అంటే సెట్టింగ్స్ అంతా కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. సో దాని గురించే నేను కొంచెం లేట్ అయిద్ది అని చెప్పేసి ఫస్ట్ ముందుగానే స్టార్ట్ చేశాను. హాయ్ హాయ్ వదిన, హాయ్ హాయ్. ఏం చేసాడా చేస్తున్నారు? Hi Keerthi, hi hi, welcome to my live. చూసావా వీడియో అప్లోడ్ చేశాను Keerthi. Chanti hi, Chanti hi hi hi, thank you so much నా ఎల్వికి వచ్చినందుకు. Thank you, thank you so much. తిన్నారా చంటి, ఏం చేస్తున్నారు? ప్లీజ్ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. 3 నెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే లైక్ కొట్టండి, వచ్చిన వాళ్ళందరూ లైక్ కొడితే నేను తర్వాత నిదానంగా మాట్లాడుతూ ఉంటాను. మీరు కూడా లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి, అలాగే ఎండింగ్ వరకు ఉండండి. ఓకే ఫ్రెండ్స్. హాయ్ అక్క అంటున్నారు, తిన్నారా? చంటి తిన్నావా? చూడలేదు అక్క అంటుంది. చూడు నాన్న, వీడియో అప్లోడ్ చేశాను నైట్, చూడు కొంచెం నీకు అర్థమవుతుంది. ఈజీ ప్రాసెసే, ఇంకా పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. జస్ట్ మార్నింగ్ ఈవినింగ్ తీసుకుంటే కొంచెం వెయిట్ గెయిన్ అయితే అవుతావు. సో ట్రై చెయ్యి. నేనైతే మీకోసం ప్రిపేర్ చేసింది నేను తాగేసి ఇలా లావ్ అయిపోయాను చూడండి.
లావ్ అయ్యానా లేదా చూడండి, ఎంత లావ్ అయిపోయాను చూడండి, ఫుల్గా లావ్ అయిపోయా. నీకోసం ప్రిపేర్ చేశాను కీర్తి. ఆ వీడియో చాలామందికి యూజ్ అవుతుందని చెప్పేసి తీశాను. సో నువ్వు కూడా అలానే ప్రిపేర్ చేసుకొని డ్రింక్ తాగేసేయ్, ఓకేనా? చాలా బాగుంటుంది, చాలా పిల్లలకు కూడా పెట్టవచ్చు. పిల్లలకు కూడా కొంచెం అంటే మనం 1 టేబుల్ స్పూన్ వేసుకుంటాం కదా, చిన్నపిల్లలకైతే ఒక అర టీ స్పూన్ అట్లా వేసేసి డైలీ తాగించు, ఓకేనా? Hi Jessie, hi hi. ఎవరో 1 నంబర్ వాచ్ చేసి పక్కకి వెళ్ళిపోతున్నారు ఎవరో ఫ్రెండ్స్, ప్లీజ్ కమెంట్ చేయండి. 2 నంబర్స్ వాచ్ చేస్తున్నారు వదిన అండ్ ఫ్రెండ్స్. తిన్నారా? తింటే కొంచెం మెసేజ్ పెట్టండి, నాకు కూడా చెప్పొచ్చు కదా ఏం కర్రీ చేశారు ఈరోజు, స్పెషల్ ఏంటి, ఈరోజు స్పెషల్ ఏంటో కూడా చెప్పండి. కొంచెం కూర్చొని మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్ ఈరోజు. నిన్నైతే ఫుల్ కాళ్ళు నొప్పులు వచ్చినాయి, కూర్చొని మాట్లాడుతున్నాను ఈరోజు. కూర్చొని మాట్లాడినప్పుడే ఎవరు రావట్లే కదా. తిన్నాము అంటుంది వదిన. What curry వదిన, what curry special ఏంటి ఈరోజు? మెసేజ్ చెయ్యి. జెస్సీ వాళ్ళు ఏం చేస్తున్నారు, లేచారా? ఓకే, క్యారెట్ ఫ్రై. అబ్బో క్యారెట్ ఫ్రైనా? Okay okay. తిన్నారా, లేచారా, పడుకున్నారా ఇంకా బాబు వాళ్ళు? ఇప్పుడే లేచారు అంటుంది. హాయ్ జెస్సీ, చూస్తున్నావా నన్ను? చూస్తున్నావా జోయల్? ఇప్పుడు ఎందుకు స్టార్ట్ చేశానంటే ముందే బ్రాడ్కాస్టింగ్ అయ్యి పడతా ఉంటాను అని చెప్పేసి ముందే స్టార్ట్ చేశాను వదిన. సో 1 by 1 రావడానికి లేట్ పడుతుంది. 4 నుంచి 5కి ఫుల్గా వస్తున్నారు. నేను టైం చేంజ్ చేసుకుందాం అంటే లేదు, ఆ టైంకి వేరే వాళ్ళు పెడతా ఉన్నారు. సో అక్కడికి వెళ్ళారేమో అనుకుంటున్నాను. బట్ నువ్వైతే కొద్దిసేపు మెసేజ్ చెయ్యి, 1 by 1 వస్తూ ఉంటారు, ఓకేనా?
కీర్తి వెళ్ళిపోయింది, కీర్తి వీడియో చూడటానికి వెళ్ళిపోయింది అనుకుంటా. పక్కన పిల్లలు మస్తు ఆడుతున్నారు గేమ్స్, చెట్లెక్కి మరీ ఆడుతున్నారు. చూస్తున్నారు. హాయ్ చిన్నక్క అంటున్నారు, అంటుంది. హాయ్ చిన్ని, హాయ్ జెసి, హాయ్ హాయ్. చూస్తున్నావా నన్ను? పడుకొని లేచారా? Okay Jessie hi. 7 minutes watch వచ్చింది, ఇంకా 2 నంబర్స్ యాడ్ అయిపోయారు. హాయ్ వంశీ గారు, hi hi, welcome to my live, thank you so much. నేను వెయిట్ చేస్తున్నా ఇంకా రావట్లేదు ఏంటో అని చెప్పేసి. బాగానే వచ్చింది వంశీ, మీ ఎల్వి వచ్చేసి బాగా వచ్చింది కదా, చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే ఫేస్ క్యామ్ పెట్టి చేయండి, అప్పుడు బాగుంటుంది. లైక్ చేసా షైనీ గారు అంటున్నారు. Thank you so much Vamshi, thank you thank you. ఇంకా చాలామంది రాలేదు, మా మిర్చి పిల్ల రాలేదు, ఇంకా సావిత్రక్క రాలేదు. ఫ్రెండ్స్ నా ఎల్వీకి రండి అంటున్నారు మన గ్రూప్లో వచ్చేసి. ఎంతమంది పెడుతున్నారో ఈ టైంకి నాకు చాలామంది రాలేదు. వస్తే 3-4 నంబర్స్ వస్తున్నారు. సో ఏం కాదు. అక్షయ హాయ్ హాయ్ అక్షయ. అక్షయ ఎవరు నాకు ప్లీజ్ క్లారిటీగా చెప్పండి. మీరు నా హోమ్కి వచ్చారా అంటుంది. ఫుల్గా ఛానల్ నేమ్ నాకు తెలియదు కదా అక్షయ, నేను కంపల్సరీగా వస్తాను. ఓ Triveni hi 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 Triveni, hi hi, welcome to my live. Triveni వస్తాను, త్రివేణి ఈరోజు కంపల్సరీగా వస్తా. నువ్వు నాకు గిఫ్ట్ ఇచ్చావా అయితే నేను ఈరోజు ఇస్తాను. నువ్వు నాకు ఫస్ట్ ఇచ్చావనుకో నేను నీకు నేను ఇస్తాను ఈరోజు సాయంత్రం ఇస్తాను, లైవ్ అయిన తర్వాత వెంటనే ఇస్తాను, ఓకేనా? ఈ స్మార్ట్ త్రివేణి, ఓకే ఓకే త్రివేణి నీకు ఈవినింగ్ ఇస్తాను. థర్డ్ లైక్ డన్ అంటుంది. Thank you so much Triveni, thank you thank you. నేను నీ హోమ్కి వద్దాం అనుకున్నా, ఎవరినో మర్చిపోయా అనుకుంటున్నాను. నిన్నే చాలా అంటే సావిత్రక్క ఎల్వీకి వెళ్ళాను కదా, అక్కడ చూశాను అనమాట, త్రివేణి అని పిలుస్తూ ఉంది కదా, సో నీ హోమ్కే రావాలి అని ఇంకా డిసైడ్ అయిపోయాను. సో ఈరోజు వస్తాను, ఓకేనా? అక్షయ అకౌంట్తో రా, ఇది అక్షయ అకౌంట్తో చేసావా? ఓకే ఓకే, నీ ఛానల్ ఐడితో చేయొచ్చు కదా నాకు కూడా. సో పర్వాలేదు పర్వాలేదు, ఒకటైతే ఇచ్చావు కదా, నేను కూడా ఇస్తాను నీకు. So thank you so much రా. తిన్నావా?
పావని సిస్టర్ ఎల్వి పెడుతుందంట, రమ్మని చెప్పి మెసేజ్ వచ్చింది నాకు, ఇక్కడ స్క్రీన్ మీద కనిపించింది. అక్కడ కనుక వెళ్ళారేమో అనుకుంటున్నాను. షైనీ గారు నిన్న నా 2 ఐడీస్తో వచ్చా చూసారా అంటున్నారు. అవునా వంశీ, 2 ఐడీస్ వచ్చావు అయితే నాకు యాడ్ అవ్వలేదేంటి, నాకు అర్థం కాలేదు, నాకు అసలు యాడ్ అవ్వలేదు. అది కూడా ఇస్తా అంటుంది. So thank you so much Triveni, thank you, thank you. Rishi tech work hi అండి, hi hi, welcome to my live. తిన్నారా రిషి గారు, ఎలా ఉన్నారు? నో ప్రాబ్లం అంటుంది అక్షయ. ఓకే ఓకే సిస్టర్, నేను ఇస్తాను, ఓకేనా. హాయ్ బ్యూటిఫుల్ మేడం అంటున్నారు Ramu. Hi Ramu, hi hi hi, welcome to my live. ఎలా ఉన్నావు Ramu? Thank you so much నా ఎల్వీకి వచ్చినందుకు. నేను కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేశాను ఈరోజు, 3:25 నుంచి స్టార్ట్ చేశాను, కానీ ఎవరు రాలేదు. 3:30కి అని చెప్పాను కాబట్టి సో ఏం కాదులే. ప్రజెంట్ భాగ్య మేడం వచ్చాను అంటున్నారు. హాయ్ అక్షయ్ అక్క అంటున్నారు. అక్షయ్ అక్క ఎవరు? తిన్నావా అక్షయ్?